Tinkil TV.
జంతువుల ప్రయాణం కొత్త ఫ్రెండ్స్ తో అడ్వెంచర్. Scene 1 jungle boring day. ఒక పచ్చని అడవిలో నాలుగు కొత్త స్నేహితులు ఉన్నారు. మిట్టు చిలుక ఎక్కువ మాట్లాడే చాటర్ బాక్స్. జంపీ కంగారు ఎప్పుడూ బౌన్సింగ్ మోడ్లో. టోనీ రాకూన్ వస్తువులు దొంగిలించడం ఇష్టం కానీ ఇన్నోసెంట్ లుక్. బబులు పాండా ఎప్పుడూ నిద్ర మత్తులో ఉండే స్లీపీ ఫెలో. చిలుక చెప్పింది.
అయ్యో, మన జంగల్ బోర్గా ఉంది, ఒక ప్రయాణం చేస్తే బాగుంటుంది కదా.
కంగారు ఎగిరిపడుతూ.
Yes, road trip.
Raccoon ఉత్సాహంగా.
ట్రావెల్ అంటే నేను స్నాక్స్ దొంగిలించొచ్చు కదా.
పాండా నిద్రలోనే.
ఓకే. కానీ నేను నాప్ మిస్ అవ్వకూడదు.
కంగారు సందేహంగా.
మనం ప్రయాణం దేనిలో?
రాకూన్ ఫన్నీగా.
దేనిలో అయితే ఏమిటి, నేను దేనిలో అయినా దొంగిలించవచ్చు కదా.
చిలక అంది.
సర్ప్రైజ్.
అని నవ్వుతూ అంది. Scene 2 travel start. నలుగురు స్నేహితులు ప్రయాణానికి సిద్ధమయ్యారు. కంగారు చాలా ఉత్సాహంగా చిలకని అడిగింది, ఇప్పుడు చెప్పు, మన ప్రయాణం దేనిలో? అప్పుడు చిలక నవ్వుతూ అంది, చెప్పడం ఎందుకు, చూస్తావు కదా. వాళ్ళు ఒక పెద్ద హాట్ ఎయిర్ బలూన్ తీసుకుని ప్రయాణం మొదలు పెడతారు. కంగారు ఆశ్చర్యంగా, ఎయిర్ బలూన్! చిలుక నావిగేటర్ అవుతుంది. కంగారు పైలట్. కానీ ఎప్పుడూ దూకుతూనే ఉండటం వల్ల బలూన్ కుదుపులు పడుతుంది. రాకూన్ లగ్గేజ్ సెర్చ్ చేసి కుకీస్ దొంగిలిస్తాడు. పాండా కింద బలంగా నిద్రపోతూ స్నోర్ సౌండ్ ఇస్తాడు. Scene 3 funny incidents. 1 Balloon leak. Raccoon chocolate తింటూ బలూన్ గాలి లీక్ చేస్తాడు. చిలుక కేకలు వేస్తుంది.
Save our snacks.
Kangaroo తాత్కాలికంగా చూయింగ్తో హోల్ కవర్ చేస్తాడు. 2 Storm scene. గాలి తుఫాన్ వస్తుంది.
పాండా నిద్రలోనే అంటాడు.
కాస్త బ్లాంకెట్ పెట్టండి
చిలుక ఫెదర్స్ మొత్తం ఎగిరిపోతాయి.